Hi friends, welcome to my channel ismart Durga. మీకు కనుక నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంటను కూడా కొట్టుబడిస్తే నా నుంచి వచ్చే వీడియోస్ అన్ని కూడా మీకు అప్డేటెడ్గా వస్తుంటాయి. అప్పుడు ఎట్టి పరిస్థితుల్లో వీడియోస్ మిస్ కాకుండా డైలీ చేసేయచ్చు అనమాట, ఓకేనా? సో ఈరోజు వీడియో ఏంటి అనుకుంటున్నారా? వీడియోలోకి వెళ్ళబోయే ముందుగా ఎంతమందికి బ్లాక్ కలర్ అంటే ఫేవరెట్ కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. సో నేనైతే full black black dress, black set, black earrings, so ఇలా బ్లాక్తో అయితే ఫుల్ మ్యాచ్అప్ అయిపోయాయి అనమాట. ఎలా ఉంది ఈ డ్రెస్, బ్లాక్ డ్రెస్ నాకు ఎలా ఉంది ఏంటి అనేది కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేసేయండి, ఓకేనా? సో ఇంతకీ ఏంటి అని అనుకుంటే, వీడియో ఏంటి అనుకుంటే చాలా డౌట్ అనమాట. చాలా డౌట్ అంటే నాకున్న క్లారిటీ నాకుంది, బట్ మీరు ఎలా చెప్తారా ఏంటి అనేది కమెంట్ బాక్స్లో నాకు చెప్పండి. ఇంతకీ ఆ డౌట్ ఏంటి అని అనుకుంటున్నారు కదా మీరు, ఎస్ అదే అడుగుతున్నా, వెయిట్ చేయండి మరి, ఎందుకు అంత ఎక్సైట్మెంట్? యా నిజంగా అసలు ఎలా ఉంది అని అంటే, నాకు కొంతమంది కొంతమంది కాదు అబ్బాయిల్ని చూస్తే నాకు అసలు అర్థం కాదు. ఎలా అంటే వాళ్ళు లవ్ చేస్తారు కదా, లవ్ చేసేటప్పుడు మాత్రం చాలా పాష్గా ఉన్న అమ్మాయి కావాలి, మంచిగా స్ట్రక్చర్ మెయింటైన్ చేస్తూ ఇలా, ఎస్ కొంచెం సన్నగా నాజూగ్గా ఉండే అమ్మాయిలు కావాలన్నమాట వీళ్ళకి. కానీ అదే అబ్బాయి పెళ్లి చూపులకి వెళ్ళాడు. పెళ్లి చూపులకి వెళ్ళేటప్పుడు అమ్మాయి కొంచెం సన్నగా ఉంది. వెంటనే ఏం చెప్తారంటే అమ్మాయి చాలా సన్నగా ఉంది అని అబ్బాయి చెప్పేలోపే వాళ్ళ పేరెంట్స్ ఇంకెవరో ఇంకెవరో చెప్తూ ఉంటారనమాట. కానీ అబ్బాయికి క్లారిటీ ఉంటుంది కదా, గర్ల్ ఫ్రెండ్ని ఇది చేసేటప్పుడు కొంచెం మరీ అంటే నేను అనేది సన్నం అంటే టూ మచ్ ఆఫ్ సన్నం కాదండి, నార్మల్ ఉంటూ ఉంటారు కదా, ఆ సన్నం గురించి మాట్లాడుతూ ఉన్నా అనమాట. సో ఈ పెళ్లి చూపులకి వెళ్ళేటప్పుడు బాగా సన్నగా ఉందండి అని చెప్తారు. అలాగే ఇంకా బాగా లావు అంటే లావు ఉందన్నకు, ఇంత లావు అయితే కష్టం అండి ఎలా అని చెప్పేసి అలా అని చెప్తారు. బట్ లవ్కి వచ్చేసేటప్పుడు వీళ్ళకి సన్నం లావు ఏమంత అవసరం లేదనుకుంటా, జస్ట్ అప్పటికప్పుడు కనెక్ట్ అయిపోయి ఎంజాయ్ చేసి అలా ఉంటారనమాట. సో ఇది నాకు ఎందుకో చాలా డౌట్. ఇందుకే అబ్బాయిలకి లావుగా ఉంటే ఇష్టమా, సన్నగా ఉంటే ఇష్టమా అంటే I mean మరీ లావు అని కాదు, మరీ సన్నము అని కాదు, నేను నార్మల్గా చెప్తున్నాను అనమాట. మీకు ఏ కైండ్ ఆఫ్ అమ్మాయి అంటే ఇష్టం? నెక్స్ట్ ఏంటి అని అంటే ఫెయిర్గా ఉండాలా, బ్లాక్ ఉన్నా పర్వాలేదా? అసలు పెళ్లి చూపులకి వెళ్ళేటప్పుడు మీరు ఏంటి అబ్జర్వ్ చేస్తారు? అమ్మాయిని చూస్తారా? అంటే ఎంత టైం ఇవ్వరు కదా, ఎంత ఒకవేళ టైం ఇచ్చినా ఎస్, నాకు ఒక డౌట్ ఏంటి అని అంటే, అబ్బాయిలు పెళ్లి చూపులకి వెళ్ళేటప్పుడు అమ్మాయిని చూస్తారు, అసలు ఫస్ట్ ఏంటి అబ్జర్వ్ చేస్తారు? చూడగానే ఏం చూస్తారు, ఏం అబ్జర్వ్ చేస్తారు? అసలు ఫుల్ఫిల్గా చూస్తారా? అంటే ఇప్పుడు ఒక అబ్బాయి ఒక అమ్మాయి రోడ్డు మీద వెళ్తున్నప్పుడు చూసి కమెంట్ చేసి ఇలా చేస్తూ కొంతమంది వాళ్ళ వెనకాతలు ఫాలో అవుతూ కూడా అలా ఉంటూ ఉంటారు. కొంతమంది నార్మల్గా సైలెంట్గా చూస్తూ ఎంజాయ్ చేస్తారు, అది వేరే రకం అనుకోండి. బట్ ఇక్కడ పెళ్లి చూపులకు వచ్చేసరికి చూసి సిగ్గుపడుతూ ఉంటాడా, లేకపోతే తలెత్తి ఫుల్ఫిల్గానే డైరెక్ట్గా చూస్తాడా అసలు? నెక్స్ట్ ఇంకా ఏంటి అని అంటే, యా ముందు జనరేషన్ వేరేగా ఉండేది, ఇప్పుడు జనరేషన్ గురించి మాట్లాడుకుందాము. అందుకే మీకు ఈ క్వశ్చన్ అడుగుతున్నాను అనమాట. ఏంటి అని అంటే ఏంటది, ఎంత చుట్టూ జనాలందరూ ఉంటారు కదా, పెళ్లి చూపులు అనగానే చాలామంది వెళ్తూ ఉంటారు కదా, అలా వెళ్ళేటప్పుడు అసలు వాళ్ళని చూస్తూ వాళ్ళ మైండ్లోకి వచ్చి అమ్మాయిని చూడకుండా ఉండి ఏదో డెసిషన్ తీసుకోవడం అలా చేస్తారా, లేదంటే క్లియర్గా చూసి అసలు ఏం చూస్తారు అనేది అయితే నాకు డెఫినెట్లీ కమెంట్ బాక్స్లో కమెంట్ చేసేయండి. సో ఇది అనమాట. ఇంకా మీకు ట్రెడిషనల్ ఇష్టమా, వెస్టర్న్ ఇష్టమా, ఫెయిర్గా ఉంటే ఇష్టమా, బ్లాక్గా ఉంటే ఇష్టమా? సో ఏ కైండ్ ఆఫ్ అమ్మాయిలు మీరు నెమ్మదిగా ఉంటే నచ్చుతారా, పాష్గా ఉంటే నచ్చుతారా? మీకు నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేసేయండి. ఓకే, ఎస్, ఎందుకు అడుగుతున్నా అంటే కొన్ని తెలుసుకుంటే అప్పుడు జనరేషన్ ఇప్పుడు జనరేషన్ చాలా చేంజెస్ వచ్చాయి కాబట్టి అనే అడుగుతున్నా మీకు. ఒకటి ఏంటి అంటే అమ్మాయిలు అయితే ఎలా ఉంటారు పెళ్లి చూపుల్లో ఏంటి అనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. కానీ దానికి ఒక చిన్న ఇన్సిడెంట్ అయితే మీతో షేర్ చేసుకుంటా. నా పెళ్లి చూపులు నాకైతే ఒకే ఒకటిసారి అయింది పెళ్లి చూపులు, అదే ఫిక్స్ చేసేసారనమాట. అంతేకాని అబ్బాయిలకి చాలా ఎక్కువ పెళ్లి చూపులకి వెళ్తూ ఉంటారు, ఇది మీరు డెఫినెట్లీ ఒప్పుకోవాల్సిందే. అంటే మినిమం ఒక ఫైవ్ అయినా అలా అయినా చూస్తారు. కానీ అమ్మాయిలకి మ్యాక్సిమం వన్ ఆర్ టూలో ఫిక్స్ చేసేస్తారు, అంత ఎక్కువగా మరీ ఇది చేయరు. నాకైతే ఫస్ట్ పెళ్లి చూపుల్లోనే మ్యారేజ్ ఫిక్స్ అయిపోయింది అనమాట. అయితే మరి చూసారా మీకు ఏంటి అలా అని అడగచ్చు అనమాట. చూసారా అంటే అసలు నేనే అసలు సరిగ్గా చూడలేదు, నేనైతే అస్సలు చూడలేదు. తను చూసారా అంటే తను కూడా నార్మల్గానే చూశారు. చూసి అయితే దేనికి ఇంప్రెస్ అయ్యారు అని అనుకుంటే, నన్ను మెయిన్గా ఇష్టపడింది దేనికి ఇంప్రెస్ అయ్యారు ఆ టైంలో అంటే, నేను అప్పుడే కాలేజ్ నుంచి వచ్చాను అనమాట. అదేంటి పెళ్లి చూపులు అని తెలిసి అప్పుడు రావడం ఏంటి, ముందు రావడం తెలియదా అని మళ్ళీ మీరు అనుకోవచ్చు. బట్ ఆ రోజు నాకు డెఫినెట్లీ కాలేజ్ ఎటం చేయాల్సిన అవసరం ఉంది, సో అందుకని చెప్పి వెళ్ళాను. బట్ అక్కడ కాలేజ్కి వెళ్ళాక ఎప్పుడవుతుంది ఏంటి అనేది మనకు తెలియదు కదా, సో అది మ్యాటర్ అనమాట.
యా సో దానివల్ల లేటుగా వచ్చాను. బట్ నేను ఫస్ట్ ఫస్ట్ ఏం చెప్పాను అంటే, అయ్యో వాళ్ళు పెళ్లి చూపులకు వచ్చారు కదా, సిగ్గు భయపడిపోయి అలా ఏమీ లేకుండా ఓపెన్గానే చెప్పాను. సారీ అండి, వెయిట్ చేశారా, చాలాసేపు అయిందా వచ్చి, లేట్ అయింది, నేను చాలా ట్రై చేసా, కాలేజ్లో లేట్ అయిపోయింది, సో ఏమీ అనుకోవద్దండి అని చెప్పి వాళ్ళ పేరెంట్స్కి చెప్పా, తనకి కూడా చెప్పాను అనమాట. సో అక్కడ అది వాళ్ళందరికీ బాగా నచ్చింది. ఓకే మంచిగా మాట్లాడుతూ ఉంది, ఓపెన్గా చెప్పింది అని చెప్పేసి అని ఇంకా వాళ్ళు కూడా ఓకే అమ్మా పర్వాలేదులే అలా అని చెప్పి చెప్పారనమాట. ఇది నా పెళ్లి చూపుల్లో జరిగిన ఇన్సిడెంట్. అంటే పెళ్లి చూపులు అనగానే నాకు ఇదే గుర్తొచ్చింది అనమాట. సో అంటే పెళ్లి చూపుల్లో అందం ఇది ఎంత ఇంపార్టెంట్ చూస్తారో ఒక్క నిమిషం ఒక్క సెకండ్లో డిసైడ్ చేసేస్తారా అని అంటే అఫ్కోర్స్ చేస్తారండి. ఎందుకు అని అంటే అంత వేగంగా వాళ్ళ వ్యక్తిత్వం బయట పడదనమాట. సో మనం నించునే ఒక నించుని ఒక అడుగు వేయటం కానీ, కూర్చునే విధానం కానీ, వీటన్నిటి బట్టి కూడా తెలిసిపోతూ ఉంటుంది. సో అబ్బాయిలు అయితే అందులోని చాలా రాటు తెలిపోయి ఉంటారు. ఇది నా పెళ్లి చూపుల్లో జరిగిన ఎక్స్పీరియన్స్. మరి మీకు పెళ్లి చూపులు జరిగాయా, వెళ్ళారా, వెళ్తే ఏం అబ్జర్వ్ చేస్తారు, వెళ్ళే వాళ్ళు ఉంటే ఎవరైనా ఆల్రెడీ వెళ్ళొచ్చేసారు అనుకుంటే వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ని నాకు ఇక్కడ షేర్ చేయండి. సో బాగుంటాయి కదా, అది అనమాట మ్యాటర్. సో ఇదండి పెళ్లి చూపుల విషయం గురించి నాకు ఎందుకో చిన్నగా తెలుసుకోవాలి అని అనిపించింది. నా దీంట్లో ఎక్స్పీరియన్స్ అయితే షేర్ చేశాను, మీ ఎక్స్పీరియన్సెస్ కూడా షేర్ చేయండి. అందులో ఎవరైతే మంచిగా కమెంట్ రూపంలో వాళ్ళ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారో నాకు నచ్చితే కనుక ఆ కమెంట్ని మళ్ళీ నేను ఒక వీడియో చిన్న వీడియోగా అయితే తీసి పెడతాను అనమాట. బాగుంటుంది కదా ఇలాంటి మెమరీస్ అన్నీ షేర్ చేసుకుంటూ ఉన్నప్పుడు. సో అదే అనమాట ఈరోజు వీడియో. మీకు కనుక నచ్చిందా, నచ్చితే కనుక డెఫినెట్లీ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, ఎలాంటి వీడియోస్ చేయాలి అనుకుంటున్నారో నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే నా బ్లాక్ డ్రెస్ అవుట్ఫిట్ ఎలా ఉంది ఏంటి అనేది కూడా, నా డ్రెస్ ఎలా ఉంది ఏంటి అనేది కూడా కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో ఇదే అనమాట. ఇంకా నెక్స్ట్ ఏం టాపిక్ గురించి డిస్కస్ చేసుకుందాము. చిన్న చిన్నగా అయినా క్యూట్ క్యూట్గా అయినా బాగుంటాయి ఈ మూమెంట్స్ అన్నీ కూడా. సో ఇదే అనమాట. ఓకేనా మరి, bye, have a nice day, thank you, bye bye. Yes, ఇలా ఇప్పుడు పెళ్లి చూపుల్లోని ఇలా కూర్చున్నా అనుకున్నా అనుకోండి, ఒకవేళ మీరు ఏం క్వశ్చన్ చేస్తారు నాకు? నేనే పెళ్లి కూతురుగా కూర్చున్నా, మీరు ఏం అడగాలనుకుంటున్నారో కమెంట్ బాక్స్లో అడిగేయండి తొందరగా, నేను ఆన్సర్ చేసేస్తా. బాయ్.